మరమరాలతో మనం చాలా రకాల మిక్చర్లు తయారు చేసుకుంటాం. కానీ ఈసారి ఇప్పుడు ఇలా కాకుండా ఇలా మరమరాలతో పోపు పెట్టుకుని మిక్చర్ చేసుకుంటే ఒక 10-15 రోజుల వరకు కరకరలాడుతూ టేస్టీగా వీటిని మనం తినేయచ్చు. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని దీంట్లో మనం ఎన్నైతే మరమరాలు తీసుకుంటామో ఆ మరమరాలు ఈ కడాయి వేడైన తర్వాత దాంట్లో వేసుకుని ఈ మరమరాలు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఈ మరమరాలు వేపుకునేటప్పుడు మనం ఎటువంటి ఆయిల్ లేకుండా వేపుకుంటే మనకి మరమరాలు మెత్తపడకుండా మీరు ఎప్పుడు తిన్నా కూడా కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇలా ఒక 2 నిమిషాల వరకు వేపుకున్న తర్వాత మనకి ఇలా మరమరాలు చేత్తో నలిపితే మనకి ఇలా క్రిస్పీగా గుండె అయిపోయేలాగా అవుతే మనం మరమరాలు బాగా వేగినట్టు. ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకుని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు, ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాంట్లో మనం వేపుకుని పక్కన పెట్టుకుని మరమరాలని వేసేసుకుని ఈ మసాలా కారం మొత్తం అంతా కూడా మరమరాలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా మనం మరమరాలు ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. మీరు స్టవ్ ఆపకుండా సిమ్లో పెట్టుకుని చేసుకోవడం వల్ల మనకి ఈ మసాలా అంతా కూడా ఈ మరమరాలకు పట్టి మంచి టేస్టీగా కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నేను వేసుకున్న కారం 2 స్పూన్ల కారం సరిపోతుంది. మీరు ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు కారం యాడ్ చేసుకుంటే మీకు టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మరమరాలు అన్నీ కూడా మసాలా అంతా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ మరమర టేస్ట్గా రావాలంటే ఇలా మీరు ఈ మసాలా అంతా వేసుకున్న తర్వాత కలుపుకోవడంలోనే మీకు మరమరాలు మిక్సర్ టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మరమరాలు మిక్సర్ రెడీ అయిపోయింది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మీరు స్టోర్ చేసుకుంటే మీకు వారం 10 రోజుల వరకు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి.